హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అందరికీ షేర్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఓకేనా, అందరికీ కనిపిస్తుంది, ఈ విషయం అందరికీ తెలుస్తుంది. So please like. ఇక టాపిక్ని స్టార్ట్ చేసే ముందు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా, అలాగే ఎట్లాంటి పెయిడ్ సర్వీస్ మీరు మీకు కావాలన్నా సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా, సో నాకు సంబంధించిన వాట్సాప్ నెంబరు వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా, వాట్సాప్ ద్వారా మాత్రమే నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో సో మీకు ప్రీవియస్లో ఒక విషయాన్ని అయితే చెప్పానండి. నిర్మలా సీతారామన్ గారు ఏంటంటే మనకి బడ్జెట్లో ఒక ఈఎల్ఐ స్కీమ్ గురించి, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ గురించి కొన్ని విషయాలు చెప్పారు కదా. సో అందులో మనకి మూడు స్కీమ్స్ తీసుకొచ్చారండి. సో వాటిలో ఫస్ట్ టైమర్స్, అలాగే జాబ్ క్రియేషన్ ఇన్ మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే సపోర్ట్ టు ఎంప్లాయర్స్. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, సో చూశారు కదా. సో దీని గురించి మీకు క్లియర్గా ఆ రోజైతే చెప్పాను. అయితే ఈ స్కీమ్స్ అనేవి ఎప్పుడు అమల్లోకి వస్తాయి అమల్లోకి వస్తాయి అని చెప్పేసి నన్ను చాలామంది కామెంట్లు అడిగారండి. ఓకేనా, ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్పేసి. అయితే దీని గురించిన కొన్ని విధి విధానాలు అయితే మనకి రావాల్సి అయితే ఉంది. అయితే మీరు ఈరోజు మీరు ఇక్కడ చూడొచ్చండి. ఓకేనా, ఇదేంటంటే మనకి ప్రెస్ నోటీస్ రిలీజ్ చేస్తుందన్నమాట. ఈ యొక్క కార్మిక అండ్ ఉపాధి మంత్రిత్వ శాఖ వారు ఒక ప్రెస్ నోటీస్ అనేది విడుదల చేశారండి. సో అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనా, సో కేంద్ర కార్మిక అండ్ ఉపాధి శాఖ సహాయ మంత్రి అండి, సో శ్రీమతి శోభా కరంద్లాజే గారితో ఒక సమావేశం జరిగిందనమాట. ఈ సో ఈ సమావేశం అంటే మంత్రిత్వ శాఖ అంటే ఈపీఎఫ్ సమస్యలు సీనియర్స్ కానివ్వండి, సో అట్లాగే కేంద్ర కార్మిక ఉపాధి మరియు యువజన వ్యవహారాలు క్రీడల మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ గారు కూడా సో ఈ సమావేశంలో పాల్గొన్నారన్నమాట. ఓకేనా, సో ఇందులో వీళ్ళు చర్చించుకున్నారు దీని గురించి, ఈ యొక్క ఈఎల్ఐ స్కీమ్ గురించి. ఓకేనా, సో ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్ గురించి వీళ్ళైతే చర్చించుకున్నారండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, బడ్జెట్లో దీని గురించి చాలా గొప్పగా చెప్పారు నిర్మలా సీతారామన్ గారు. ఓకే, సో చాలామందికి ఈ విషయం తెలుసు, నేను కూడా మీకు చెప్పాను. అయితే ఈ స్కీమ్ ఏదైతే ఉందో సో దీన్ని త్వరితగతిని అంటే త్వరగా త్వరగా అమలు చేయాలని చెప్పేసి వీళ్ళైతే ఆదేశాలు అయితే ఇచ్చారండి. ఓకేనా, సో దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా త్వరలోనే అందరికీ చెప్పాలి. సో దీని గురించి అవగాహన అనేది అందరికీ రావాలి, అందుకే త్వరగా దీన్ని అమలు చేయండి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఎందుకంటే రెండు కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టించడానికి ఈ పథకం తీసుకొచ్చామని చెప్పేసి అయితే అన్నారు. అందరికీ ఉద్యోగాలు రావాలి అన్న ఉద్దేశంతో. ఓకేనా, సో అందుకే ఈ పథకం తీసుకొచ్చామని చెప్పేసి కూడా ఇంతకుముందు అయితే నిర్మలా సీతారామన్ గారు అయితే చెప్పారు బడ్జెట్లో. ఓకే, సో ఇది మనకి త్వరలోనే త్వరలోనే మనకి అమలయ్యే అవకాశం అయితే ఉందండి. దీని విధి విధానాలు వచ్చిన తర్వాత మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా, ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకు క్లియర్గా చెప్తాను.
ఓకే, అయితే దీనికి సంబంధించిన పటిష్టమైన యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి డాక్టర్ మాండవ్య గారు కూడా నొక్కి చెప్పారండి. ఓకే, నిజమైన లబ్ధిదారులకి ఇదంతా చేకూరాలి అని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారు. సో నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి. ఓకేనా? సో త్వరలోనే మనకి ఈ పథకం అయితే అమల్లోకి అయితే వచ్చేస్తుంది. ఈ ఇల్లై పథకం ప్రయోజనాల గురించి ప్రజలకు, ముఖ్యంగా ఉద్దేశించిన లబ్ధిదారులకు అవగాహన అవగాహన కల్పించడానికి విస్తృతమైన ప్రచారం మరియు అవగాహన ప్రచారం నిర్వహించాలని చెప్పేసి సో కేంద్ర మంత్రి అధికారులను అయితే కోరారు. సో త్వరలోనే మనకి ఈ పథకం అమల్లోకి వస్తుంది, అంటే త్వరగానే వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీ నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి అండ్ ఈ వీడియో షేర్ చేయండి. అండ్ ఇట్లాంటి విషయాలు మీరు తెలుసుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank for watching and జై హింద్.